యా, నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
శ్రీధర్ గారు, చాలా మంది చాలా సందర్భాల్లో చాంటింగ్ గురించి, చాంట్స్ ఏవైనా చేసేటప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఒక్కొక్క చాంట్కి ఒక్కొక్క శక్తి ఉంది అని చెప్పేసి అంటూ ఉంటారు. అంటే ఇవన్నీ కూడా ఒక స్ట్రెంగ్త్ కోసం కూడా చాలా మంది నిత్యం వాడుతూ ఉంటారు అని కూడా మాట్లాడుతూ ఉంటారు. అయితే ఏదైనా మంత్రం చదివేటప్పుడు గాయత్రి మంత్రం కానివ్వండి, లలిత సహస్రనామం కానివ్వండి, విష్ణు సహస్రనామం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఇలాంటివి చదివేటప్పుడు లోపల మనకి తెలియకుండానే ఒక శక్తి అనేది వస్తుంది అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు. సో మాకు ఈరోజు మీరు ఆ మంత్రాల గురించి చెప్తారా?
డెఫినెట్గా అండి. మంత్రం అనేది మోస్ట్ ఆఫ్ the times మన ఇంటర్నల్గా ఎనర్జీని రిపిల్ చేస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక వాటర్ ఫాల్స్కి వెళ్ళండి. వాటర్ ఫాల్ నుంచి పైనుంచేసి నీళ్లు కింద పడుతుంటే ఒక రాతి మీద ఆ నీళ్లు వైబ్రేట్ అవుతున్నాయి చూసారా? సో ఇలా పడి ఇలా లెగవటం అనేది ఉంది చూసారా? ఆ టైప్ ఆఫ్ ఎనర్జీ ఎఫెక్ట్ అనేది మన శరీరంలో మంత్రం అనేది, మంత్రం పఠించినా జపం చేసినా కూడా జరుగుతుంది. అంటే మంత్రపఠనంలో డిఫరెంట్ మెథడ్స్ ఉంటాయండి. ఒకటి పైకి పెద్దగా చదువుతారు కొంతమంది. పైకి చదవటం అనేది లీస్ట్ ప్రిఫర్డ్. అంటే సరే మొదట్లో అలవాటు లేకపోతే పైకి చదవచ్చు, కానీ పైకి చదవటం అనేది లీస్ట్ ప్రిఫర్డ్. రెండోది, కొంతకాలం అలా సాధన చేసిన తర్వాత లోపల లోపల అంటే శబ్దం రాదు కానీ పెదాలు కదులుతూ ఉంటాయి. సో అది సెకండ్ లెవెల్ ఇలా అంటారు. సో అన్నప్పుడు ఏమవుతుంది, ఇంటర్నల్గా మంత్రపఠనం జరుగుతుంది కానీ లిప్స్ కదులుతుంది ఇంటర్నల్గా, కానీ సౌండ్ బయటకు రావట్లా. సో ఇది సెకండ్ లెవెల్. సో ఇది మిడిల్ లెవెల్ ఆఫ్ ఎఫెక్ట్ ఇస్తుంది. అన్నిటికంటే ఇంకా over the period of time ఒక 6 months 1 year రెగ్యులర్గా చేసుకుంటూ వెళ్ళిపోతే ఆ మంత్రమే ఇంటర్నల్గా ఆటోమేటిక్గా ఏ పని చేస్తున్నా, ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను అనుకోండి, నేను మీతో మాట్లాడుతున్నా కూడా తెలియకుండా ఆటోమేటిక్గా సబ్ కాన్షియస్లో మంత్రపఠనం అనేది జరిగిపోతూ ఉంటుంది. సో అది వచ్చేటప్పటికే అది ఇంటర్నల్గా పార్ట్ అయిపోయింది మంత్రం. సో మంత్రధారణ అయిపోయింది అది. సో అది హైయెస్ట్ ఎఫెక్ట్ ఇస్తూ ఉంటుంది. సో అది రెగ్యులర్గా సాధన మీద ఆ మూడో స్టేజ్కి వెళ్తూ ఉంటారు. సో మంత్రం పఠించినప్పుడు ఏం జరుగుతుందంటే వాస్తవంగా తెలుగు భాషలో కానీ ఫస్ట్ సంస్కృతం మంత్రం అనేది ప్రతి సంస్కృతంలో ఉండే ప్రతి పదాన్ని తీసుకోండి, ప్రతి పదంలో ఉండే అక్షరాలను తీసుకోండి, మంత్రంలో ఉండే ప్రతి పదాన్ని మళ్ళీ దాంట్లో ఉండి విడివిడి అక్షరాలను తీసుకుంటే కనుక కంట్యాలు దంత్యాలు ఇలాగ రకరకాలు ఎక్కడ పలకబడుతూ ఉన్నాయి అని చెప్పేసి అని చూస్తే కనుక ఓ అన్నప్పుడు ఇక్కడ సౌండ్ ఈ లోపల రెజినేట్ అవుతుంది చూడండి.
అవును.
ఓ నోరు మూసేసి అన్నప్పుడు ఏమవుతుంది, ఈ ఏరియా మొత్తము కూడా లోపల సన్నటి నరాలు, నర్వస్ సిస్టము, అలాగే సాఫ్ట్ టిష్యూస్ ఇలాంటివంతా కూడా రెజినేట్ అవుతుంటాయి. అంటే సమ్ వైబ్రేటింగ్ ప్యాటర్న్ మనం అక్కడ పంపిస్తూ ఉన్నాం. సో మంత్రంలో ప్రతిదీ, అది ఎలాంటి గాయత్రి మంత్రం కావచ్చు, లేకపోతే మృత్యుంజయ మంత్రం కావచ్చు, లేదా నా సహస్రనామాల్లో లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం ఇలాంటివి కావచ్చు. వీటన్నిటిలో ఏమవుతుందంటే చాలామంది చేస్తున్న అతిపెద్ద మిస్టేక్ చెబుతాను. దీన్ని ఎలాగైనా రోజుకి నేను ఒకసారన్నా లలితా సహస్రనామం పఠిస్తాను అని చెప్పేసి అని అదే పనిగా రోబోటిక్గా చదువుతూ ఉంటారు. రోబోటిక్గా చదివినప్పుడు మీరు పఠిస్తే పుణ్యం వస్తుందనే ఎక్స్పెక్టేషన్తో పీపుల్ పఠిస్తారు. కానీ పుణ్యం అంటే కనుక మీరు కంప్లీట్ చేస్తే వచ్చేది కాదు. ఈ పఠించేటప్పుడు మీ శబ్దం అనేది మీ లోపల ఎలా రెజినేట్ అవుతుంది అన్న దాన్ని బేస్ చేసుకొని ఎంత తీరుబడిగా, ఎంత ప్రశాంతంగా, ఎంత ప్రతి శబ్దంతో కూడా అది ఇంటర్నల్గా వైబ్రేషన్ క్రియేట్ చేస్తూ పఠిస్తే కనుక అది నిజమైన ఫలితం ఇస్తుంది. సో లలితా సహస్రనామం చదివితేనో లేకపోతే కనుక పారాయణం చేస్తేనో ఫలితం అనేది ఏదో బట్టి పడితేనో వచ్చేది కాదు.
ఓకే.
ఫస్ట్ ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ప్రతిదాన్ని కొన్ని చూస్తే కనుక దశ మహావిద్యలే తీసుకోండి, బగళాముఖి కావచ్చు, లేకపోతే కనుక రకరకాల 10 రూపాయల అమ్మవారు అంటే ఉగ్ర రూపాలు. సో వీళ్ళ మంత్రాలు కొన్ని పఠించేటప్పుడు ఇంటర్నల్గా వచ్చేటప్పటికే నేను ప్రాక్టికల్గా చూసింది కొన్ని బ్లాకేజెస్ క్లియర్ అవుతాయి. ఎలా క్లియర్ అవుతాయి? ఉదాహరణకి నాకు తాడే చక్ర ఏరియాలో కొన్ని బ్లాకేజెస్ ఉంటాయి అనుకోండి.
ఓకే.
తాడే చక్ర ఏరియా బ్లాకేజెస్ అంటే ఏంటి?
తాడే చక్ర అంటే తల దగ్గర ఓకే.
ఈ ఏరియా ఇక్కడ.
ఓకే.
సో ఈ బ్లాకేజ్ ఎలా ఉంటుందంటే మనం ప్రపంచాన్ని మనుషుల్ని చూసే దృష్టి వచ్చేటప్పటికే తిన్నగా కాకుండా ఏదో కొన్ని మిస్అండర్స్టాండింగ్స్, కొన్ని అంటే చాలామంది 99% పీపుల్కి తాడే చక్ర ఏరియాలో బ్లాకేజ్ ఉంటుంది. ఆ విషయం వాళ్ళకి తెలియదు. అంటే మనం ఒకటి చేస్తే వాళ్ళకి ఒకలాగా అర్థమైద్ది, సో ఒక మంచి కూడా వాళ్ళకి చెడులాగా అర్థమైద్ది. ఇదంతా తాడే చక్ర బ్లాకేజ్ అనుకోండి. అది ఆ మంత్రం పఠించినప్పుడు స్పెసిఫిక్గా ఇన్నిసార్లు పఠించిన తర్వాత స్టార్టింగ్లో బాగా బ్లాకేజ్ ఉన్న వాళ్ళకి ఈ నరాలంతా పట్టేయటం చూడొచ్చు. ఒక్కసారిగా అగ్రెసివ్గా చేస్తే కనుక, ఉదాహరణకి బగళాముఖి ఇలాంటివి చేస్తే కనుక, సో బగళాముఖి అమ్మవారు వచ్చేటప్పటికి కంప్లీట్ నెగిటివిటీ మొత్తాన్ని కట్ డౌన్ చేస్తారు, నాలుకను కట్ చేసినట్టు కట్ చేసే టైప్ ఆఫ్ ఉగ్రరూపం ఉంటుంది.
ఓకే.
సో అంటే బగళాముఖి అమ్మవారి యొక్క ఇదేంటంటే నీకు బయట శత్రువులు ఎవరు ఉన్నా కూడా రెగ్యులర్గా పఠిస్తూ ఉంటే వాళ్ళు నీ జోలికి రారు అన్నది ఫస్ట్ పీపుల్ అందుకు పఠిస్తారు. అంటే ఎవరో మీ మీద ఎప్పుడు కూడా పడి ఏడుస్తూ ఉన్నారు అనుకోండి. సో రకరకాలుగా బయట ఏదో నెగిటివ్ పీపుల్ ఉన్నారు, అదంతా వాళ్ళు they are focusing అని అంటే కనుక ఆటోమేటిక్గా బగళాముఖి మంత్రం పఠిస్తే కనుక ఖచ్చితంగా మంచి రిలీఫ్ ఉంటుంది అన్నదే చెప్పబడి ఉంటుంది. ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the పీపుల్కి తెలియని విషయం ఏంటంటే బయట శత్రువులు మాత్రమే కాదు, మన ఇంటర్నల్గా మన ఎదుగుదలకు ఉపయోగపడకుండా ఉన్న మన బ్లాకేజెస్ను కూడా బగళాముఖి మంత్రం అనేది ఇచ్చేస్తుంది.
ఓకే.
ఎలాగా మన ఇంటర్నల్గా ఉన్న ఏంటి, ఇందాక నేను చెప్పినట్టు థర్డ్ I చక్ర ఏరియాలో ఎప్పుడైతే ఈ నర్వస్ సిస్టమ్ అనేది ఆ శబ్దం అనేది ఉచ్చరించేటప్పుడు వెంట వెంటనే ఓం హ్లీం క్లీం ఇలాంటి పదాలు వచ్చేటప్పుడు ఇదంతా కూడా విపరీతంగా అంటే సాఫ్ట్ మంత్రాల కంటే కూడా, అంటే పార్వతీదేవి ఇలాంటి వేళ మంత్రాలతో పోలిస్తే కనుక హయ్యర్ వైబ్రేషన్ ప్యాటర్న్స్ ఉండే మంత్రాలు వచ్చేటప్పుడు విపరీతమైన రెసిడెన్స్ అవుతుంది.
ఓకే. సో అది మన ఆర్గన్స్ మీద కూడా దాని ఇంపాక్ట్ ఉంటుందా సార్?
ఉంటుంది. అంటే నర్వస్ సిస్టమ్ మొత్తం కూడా రీసెట్ చేస్తుంది.
ఓకే.
రీసెట్ చేయడం అంటే ఏమవుతుంది, దానికి చాలా మందికి ఏం చేస్తారంటే కనుక వెంటనే నర్వస్ సిస్టమ్ రీసెట్ అయినప్పుడు మనిషి పూర్తిగా బలహీన పట్టము, డల్ అయిపోవటము, భయం ఏర్పడటము రకరకాలుగా జరుగుతాయి. ఎందుకు అంటే ఒక బూజుతో ఉన్న ఇంటిని దులిపేసేస్తే కనుక ఒక్కసారిగా మనకి సైనస్లో రకరకాల అంత తట్టుకోలేని ఇది ఉంటుంది కదా, అలాగా మొత్తము మన నర్వస్ సిస్టమ్ అంతా లోపభూయిష్టంగా ఉన్నదాన్ని ఒక్కసారి కదిలించేటప్పటికి అది తట్టుకునే శక్తి లేకపోతే మనిషి అల్లాడిపోతాడు. అంటే భయం పుట్టుకు రావచ్చు, ఒక్కసారిగా ప్యానిక్ అయిపోవచ్చు, ఒక్కసారిగా వచ్చి డల్ అవ్వచ్చు, ఒక్కసారిగా ఏంటంటే నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేకపోవచ్చు. ఇది సైడ్ ఎఫెక్ట్ ఆఫ్ మంత్ర కాదు, మన లోపల అంత చెత్త పెరిగిపోయిందని అర్థం.
అబ్బో!
సో ఎప్పుడైతే రోజు కంట్రోల్డ్గా పఠిస్తూ పోతారో ఈ కొద్ది కొద్దిగా క్లీన్ అవుతూ క్లీన్ అవుతూ నర్వస్ సిస్టమ్ నార్మల్ అయిపోయేసి పూర్తిగా ఒక నార్మల్ బిహేవియర్ కానీ, ఇంకా చెప్పాలంటే కానీ ఇప్పటిదాకా అనుకోని అన్ని బ్లాకేజెస్ క్లియర్ అయ్యేసి మనం మంచి నిర్ణయాలు తీసుకోవటం, మంచి వాళ్ళతో స్నేహం చేయటం, లేకపోతే కనుక వర్క్ బాగా చేయటం, ఇలా అన్ని రకాలుగా కూడా ప్రోగ్రెస్ అనేది చూడవచ్చు.
అబ్బా! ఇంత పవరా సార్ ఒక్క మంత్రానికి? ఏదో మంత్రాలంటే పుస్తకాల్లో చూసి చదువుకోవడం, లేకపోతే ఎక్కడో ఏదో ఒక పేపర్ మీద ఎవరో రాసిస్తే చదువుకోవడం ఇంతవరకే తెలుసు. కానీ ఒక మంత్రానికి ఇంత పవర్ ఉంటుందని చెప్పేసి పానిక్ అవుతారంటున్నారు, నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేకపోతున్నారంటున్నారు, చాలా రకాల థింగ్స్ చెప్తున్నారు.
ఖచ్చితంగాను.
సో ఇలా పానిక్ అయ్యే క్రమంలో వీళ్ళు ఇదే మంత్రాన్ని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూనే ఉంటే ఎక్కడా కూడా ఆగకుండా, సో ముందు ముందు వాళ్ళు ఇదే పానిక్నెస్ నుంచి చాలా స్ట్రాంగ్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ.
చాలా స్ట్రాంగ్. ఇప్పుడు ప్యానిక్ అవుతున్నారంటే ఎందుకు బలహీన పడుతున్నారంటే కనుక నర్వస్ సిస్టమ్ అనేది అసలుకే ఒక రకంగా చెప్పాలంటే లోపల చెత్తను పెట్టుకొని పైకంతా మేకప్ వేసినట్టు ఉంటుంది మన శరీరం, మన మనస్సు.
లోపల ఉన్న ఓకే.
ఓకే. ఎప్పుడైతే కనుక దానికి యాంటీడోట్ వాడుతూ ఉన్నామో మొత్తము కదిలించేస్తుంది, వ్యవస్థ మొత్తాన్ని కదిలించేస్తుంది. కదిలించినప్పుడు నర్వస్ సిస్టమ్ తట్టుకోలేక ఒక్కసారిగా షివరింగో, యాంగ్జైటీనో, విపరీతంగా ఆలోచనలు పుట్టుకురావటము, భయం పుట్టుకురావటము, ఎప్పుడు లేని జ్ఞాపకాలు రావటం, చిన్నప్పుడు ఇవన్నీ చిన్నప్పుడు ఎక్కడో సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళి అన్నీ పైకి వస్తా సర్ఫేస్ మీదకి వస్తాయి. సో ఈ భయం రాగానే ఇదేంటి నేను ఇప్పటిదాకా బాగానే ఉన్నాను కదా, మంత్రం చదివిన తర్వాత నాకు ఎలా అయింది అని చెప్పేసి అని భయపడిపోయేసి ఆపేస్తారు. సో అది కాదు, వాస్తవంగా it is మనకి మేలు చేస్తుంది తప్పించి it doesn't harming us, అంతే.
సో మీరు సజెస్ట్ చేయండి, ఒక మనిషి కంప్లీట్ డిప్రెషన్లో, I mean depression in the sense ఒక మనిషి కంప్లీట్గా డిస్టర్బ్ అయిపోయి ఉన్నారు. సో అతని లోపల నిజంగానే మీరు అన్నట్లుగానే చెత్త పేరుకుపోయి ఉంది. సో అతను నిజంగానే ఏ మంత్రం చాంట్ చేయాలి? మీరు అన్నట్టు బగలాముఖి అనేది
అంటే కాదండి, వాస్తవంగా ఏ మంత్రము కూడా ఇలాగ నేను మీరు ఇంకొకటి అంటే ఇంకొకటి ఇంటర్నెట్లో చేస్తున్న అతిపెద్ద తప్పు ఏంటంటే మంత్రాలను ఈ మంత్రం చదివితే కనుక ఎన్నిసార్లు చదివితే ఎంత ఫలితం వస్తుందని చెప్పేసి అని రాస్తున్నారు. 100% అది బ్లండర్ మిస్టేక్. ప్రతి మంత్రము ప్రతి ఒక్కళ్ళు చదవదగ్గింది కాదు. ఇప్పుడు నేను సిద్ధంగా ఉండి, ఫర్ ఎగ్జాంపుల్ నాకు అండర్స్టాండింగ్ ఉంది కాబట్టి, నాకు సిద్ధంగా ఉన్నాను కాబట్టి, నేను ప్రాక్టీస్ చేస్తాను కాబట్టి నేను చదివినా కూడా నాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదే బాగా బ్లాకేజెస్లో ఉన్న వ్యక్తి ఉన్నాడు అనుకోండి, పూర్తి నెగిటివిటీలో ఉన్నాడు, సో మొత్తం జీవితం అంతా కూడా రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాడు అనుకోండి, అతనికి ఒక మంత్రం ఇలాగే ఇంటర్నెట్లో చూసి చదివాడు అనుకుంటే మరుసటి రోజే సూసైడ్ చేసుకున్నా చేసుకోవచ్చు.
అవునా?
మరి ఎందుకంటే నర్వస్ సిస్టమ్ ఒక్కసారిగా కూడా రివర్స్ అవుతుంది. రివర్స్ అయినప్పుడు అతని నిర్ణయాలు అనేది తప్పుడు నిర్ణయాలకు వెళ్ళిపోవచ్చు. అందుకనే కామన్గా ఏ మంత్రము ఉండదు. ఫస్ట్ ఎప్పుడు ఎవరైనా కూడా వాళ్ళ పరిస్థితిని బేస్ చేసుకొని ఒక గురువు సమక్షంలో ఎక్కడైనా కానీ ఒక అండర్స్టాండింగ్, కొన్ని నక్షత్రాలను బట్టి ఉంటాయి. బగళముఖి కావచ్చు, ఇలాగా ఒక్కొక్క నక్షత్రానికి వచ్చే అనురాధ నక్షత్రానికి కొన్ని మంత్రాలు ఉంటాయి. సో ఆ మంత్రాలని అలాగ నక్షత్రాన్ని బేస్ చేసుకుని అలా సెలెక్ట్ చేసుకోవాలి తప్పించి, ప్లస్ వాళ్ళ మానసిక స్థితిని బేస్ చేసుకొని చదవాలి తప్పించి, ఏది పడితే అది చదివితే కనుక కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే స్కోప్ ఉంటుంది, ముఖ్యంగా ఉగ్ర రూపాలకు సంబంధించి.
అమ్మో! సో ఏదైనా కానీ మనం మొదలు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మొదలు పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్.
అండర్స్టాండింగ్ ఉండాలి కంపల్సరీ.
రియల్లీ Sridhar గారు, మీరు అన్నట్లుగా కొన్ని ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కానివ్వండి, ఇంటర్నెట్స్లో కానివ్వండి, ఇలా జరగాలంటే ఈ మంత్రం చదవండి అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు. మీకు కోపం తగ్గాలంటే, లేకపోతే మీకు డబ్బులు వృద్ధి చెందాలంటే, మీ మానసిక స్థితి బాగుండాలంటే అని రకరకాలుగా వస్తూ ఉంటాయి కొటేషన్స్. సో చాలామంది స్క్రీన్ షాట్స్ తీసుకొని పెట్టుకొని వాటిని చదివే ప్రయత్నం చేస్తూ ఉంటారు. నేను కూడా స్క్రీన్ షాట్స్ తీస్తా కానీ ఎప్పుడు చదవను. బట్ ఎనీవేస్ మీరు చెప్పిన దాన్ని బట్టి చాలా వరకు ఈ బ్లాక్స్ మాత్రం 100% క్లియర్ అవుతాయి ఈ వీడియో చూసిన తర్వాత, ఏది పడితే అది చదవకూడదు అని. అండ్ మీరు సూసైడల్ థాట్స్ కూడా అంటున్నారు కాబట్టి డెఫినెట్గా చాలా జాగ్రత్తగా ఉండాలి. Anyways thank you so much Sridhar గారు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ నిజంగానే చాలా మందికి useful. Thank you so much.
Welcome అండి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.